ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం నాలుగు వందల అరవై ఏడవ నామం, ఐదక్షరాల నామం సూక్ష్మరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేప్పుడు ఓం సూక్ష్మరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. సూక్ష్మరూపిణి అంటే సూక్ష్మశక్తి స్వరూపిణి, ఇంద్రియాలతో గ్రహించలేనటువంటిది. శక్తి ఎప్పుడూ కూడా అత్యంత సూక్ష్మం, అన్నిట్లో ప్రవేశించి అంతటా వ్యాపించి ఉన్నటువంటి సర్వవ్యాపకమైనటువంటి ఈశ్వర శక్తినే సూక్ష్మరూపిణి అంటాం. స్థూల దృష్టికి గోచరించని ఆత్మ అత్యంత సూక్ష్మం, అదే పరబ్రహ్మ స్వరూపం, తద్రూపిణే సూక్ష్మరూపిణి. తెలియసక్షం కాని పరతత్వం గురించి ఉపనిషత్తులు సూక్ష్మాత్ సూక్ష్మతరం నిత్యం అణోరణీయాన్ అని చెప్పి అన్నిటికంటే సూక్ష్మమైనది, నిత్యమైనది, అణువు కంటే కూడా అణువైనది అని చెప్పి వర్ణించారు. ఉపాస్య అంటే పరమేశ్వరి కూడా స్థూల సూక్ష్మ సత్పరారూపాలతో అల అలలారుతూ ఉంటుంది. అందులో ఉన్నటువంటి రెండవదైనటువంటి సూక్ష్మ రూపం కలిగినటువంటి తల్లి అని ఇంకొక అర్థం చెప్పుకోవచ్చు. తంత్రరాజం ప్రకారం మూలాధారంలో ఉన్నటువంటి అగ్నికుండంలో శాస్త్రోక్త విధిగా మంత్రాక్షరాలతో పదకొండు విభాలుగా చేసేటువంటి హోమానికి సూక్ష్మం అని పేరు. ఆ హోమరూపిణి అమ్మ అని చెప్పి ఇంకొక అన్వయం చేసుకోవచ్చు. ఇంతకుముందు నామాల్లో పరమేశ్వరుని ప్రశాంత చిత్తంతో ప్రకృష్టంగా మధించింది అని చెప్పినటువంటి ammavaaru స్థూలమైనది కాదు, సూక్ష్మమైనది. పరమాణువుల్లోని కణాలు ఎంతో సూక్ష్మంగా ఉంటాయి, అయినా అంతటినీ అంతం చేయగలిగినటువంటి పరమాణు శక్తిని అన్నిటికీ వినియోగించబడేటువంటి అనువైన శక్తిని పుట్టించగలుగుతుంది. అలాగే సూక్ష్మాతి సూక్ష్మంగా ఉండేటువంటి ఇచ్ఛాశక్తితో ఈశుణ్ణి మధించి సంకల్ప మాత్ర కాలంలో సకల సృష్టిని వ్యక్తం చేయగలిగిన తల్లి అని చెప్పి మనం అర్థం చెప్పుకోవచ్చు. అధికులలో అధికురాలు, సూక్ష్మమైనటువంటి వాటిలో సూక్ష్మమైనది ammavaaru అని చెప్పి కూడా మహానారాయణీయంలో చెప్పబడింది. మనస్సుని మనం మథనం చేయడం మొదలుపెట్టగానే ఒక్క మాట చాలు, వేరే స్థూలమైనటువంటి పరికరాలు ఏమీ అక్కర్లేదు. ఇనుప ముక్కని అయస్కాంతం చేయడానికి ఒక్క స్పర్శ చాలు, సూక్ష్మమైనటువంటి సేకరణ చాలు. అలాగే వివేకమైనటువంటి ఉదయం కలిగిన శిష్యుడికి సూక్ష్మమైన ప్రేరణ చాలు. సూక్ష్మమైన వాటిల్లో సూక్ష్మమైనది, స్థూలమైన వరుసలో సూక్ష్మతరంగా ఉండేటువంటి ఆత్మేశ్వరి అని చెప్పి నామానికి మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం సూక్ష్మరూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.